కోరుట్ల పట్టణ ప్రజలకు ముఖ్య గమనిక. కోరుట్ల పట్టణంలో మన రహదారులపై కొంతమంది షాపు యజమానులు కావచ్చు, లేదా కిరాయిదారులే కావచ్చు, ఆ ఒక ఫుట్పాత్ను కబ్జా చేస్తూ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అట్టి వ్యాపారులకు గత 4-5 రోజుల ముందు అందరికీ నోటీసులు జారీ చేయడం అనేది, అదేవిధంగా కొన్ని షాపులకు మన వర్కర్ని పంపించి అవి వాళ్ళైతే ఏదైతే పెట్టిన సామాన్లు తొలగించడం జరిగింది. ఇట్టి సామాన్లు ఎవరు కూడా ఫుట్పాత్లో పెట్టకుండా మీ యొక్క షాప్లో లోపల భాగంలో పెట్టుకొని మీ యొక్క వ్యాపారాలు కొనసాగించుకోండి. లేని పక్షంలో మన మున్సిపాలిటీ తరపున చట్టరీత్యా మీ యొక్క షాపులపై, మీపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫుట్పాత్లను ఖచ్చితంగా వదిలేసి పాదచారులకు వెసులుబాటు కల్పించి వాళ్లకు సహకరించాలని మున్సిపాలిటీ తరపున కోరడం జరుగుతుంది.